హాయ్ ఫ్రెండ్స్, చూడండి బ్రదరు మన లోకల్ సైడ్స్ మొత్తం తిప్పి చూపిస్తాడు అనమాట. సో బస్ అయితే ఇది మొత్తం చూడండి ఫోర్ ఫిఫ్టీ. సో హాయ్ భయ్యా,
हाय ब्रदर।
पूरा कितना साइड घुमाते हैं आप दिल्ली में?
दिल्ली में सर पहले तो हम अ, सुबह से स्टार्ट करते हैं निज़ामुद्दीन से।
हाँ।
पहले हमारा फर्स्ट जो टूर होता है वो है रेड फोर्ट, लाल किला। फिर उसके बाद हम सीधा चले जाते हैं राजघाट, जहाँ पर हमारे देश के प्रध- अ, राष्ट्रपिता महात्मा गांधी जी का समाधि है। फिर उसके बाद जो थर्ड हमारा टूर होता है वो है हिंदुस्तान का सबसे बेहतरीन जगह इंडिया गेट। फिर उसके बाद हम सीधा चले जाते हैं एक राउंड लगाने के लिए Rashtrapati Bhavan, Parliament House and President House. फिर उसके बाद चले जाते हैं हम इंदिरा गांधी मेमोरियल, जहाँ पे इंदिरा गांधी को गोली लगा। फिर इंदिरा गांधी के बाद सीधा चले जाते हैं लंच के लिए। लंच करते लंच करने के बाद सीधा पहुंचते हैं हम कुतुब मीनार, जो दिल्ली शहर का फेमस जगह है। फिर उसके बाद हमारा जो लास्ट एंड आखिरी जो टूर होता है वो है लोटस टेम्पल, कमल का फूल। फिर हम टूर को ख़त्म कर देते हैं, फिनिश कर देते हैं।
ఓకే ఫ్రెండ్స్, నాకైతే అన్న స్పీడ్గా చెప్పిండు, నాకైతే ఒక్క ముక్క అర్థం కాలేదు.
और मैं साथ में रहता हूँ गाड़ी में।
నిదానంగా ఈయనండి, ఈయన గైడ్ సా మన పక్క నుండి మొత్తం చెప్తారు అనమాట. ఎక్కడెక్కడ దిగాలి, జాగ్రత్తగా ఉండండి దొంగల దగ్గర అని మొత్తం చెప్తాడు. సో అది సంగతి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి మొత్తం సాయంత్రం ఉదయం నుంచి ఈవినింగ్ దగ్గర మొత్తం తిప్పుతారు అనమాట. తెలంగాణ ఎక్స్ప్రెస్ వచ్చేసి ఈవినింగ్ ఉదయం ఆరు గంటలకు ఇక్కడ వస్తుంది ఢిల్లీకి. సో నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకు సెవెన్ సెవెన్ థర్టీ సిక్స్ అట్లా అవుతుంది. సో ఈవినింగ్ దగ్గర మనం మనాలి పోయే లోపల ఇక్కడ మొత్తం లోకల్ సైడ్స్ తిరిగేసి మంచిగా సో అయిపోయిందంటే సో ఫోర్ ఫిఫ్టీకి తీసుకున్న లోకల్ సైడ్ తీసుకొని లంచ్ గించ్ మొత్తం చేసేసి ఈవినింగ్ చే బజే తక్ ఐసా అవుతానా చే బజే తక్ తిరిగి
हाँ, छः बजे तक। सुबह टेन से स्टार्ट एंड सिक्स को खत्म।
ఫస్ట్ బుక్ చేసుకోవాలి. అక్కడనే స్టేషన్ దిగిన వెంటనే ఎవరినైనా అడిగినా కూడా చెప్తారు. బుక్ చేసుకొని మొత్తం తిరగొచ్చు అనమాట. సో మంచిగా ఉంటుంది, తిరగొచ్చు. సో వండర్ అడ్వెంచర్స్ అని బ్రదరు మన అంకిరెడ్డి మన హైదరాబాద్ అతనే. సో హైదరాబాద్లో మనకు చెప్తే మనాలి ట్రిప్ బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రైజెస్ వచ్చేసి మనకు సీజన్ బట్టి ఉంటుంది. ఇప్పుడైతే నైన్టీన్ థౌజండ్ నడుస్తుంది, సెవెంటీన్ థౌజండ్ నడుస్తుంది. మనది మన ఛానల్ పేరు చెప్పండి, మన పేరు చెప్పండి, రాజశేఖర్ బ్రదర్ ఇట్లా చెప్పినని ఏమైనా డిస్కౌంట్ వస్తే వస్తుంది. సో అది సంగతి. చూడండి మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇదనమాట. సో మనాలి ట్రిప్ వచ్చేసి ఫోర్ నైట్స్ ఫైవ్ డేస్ ఉంటుంది. సో ఫస్ట్ మనాలి, తర్వాత సిమ్లా, ఇట్లా ఉంటుంది. సో లోకల్ ఇంకా చాలా మొత్తం ప్యాక్స్ అయితే ఉంటాయి. మనకు చెప్తే మొత్తం వాళ్ళు వాట్సాప్లో అయితే పంపిస్తారు. మనం డీటెయిల్ తెలుసుకొని మొత్తం అయితే కంప్లీట్ చేయొచ్చు.
हाँ,
ఓకే భయ్యా, మరి
ठीक है బ్రదర్.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన బారా బ్రదర్. ఓకే.